ఓం శాంతి. ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి శ్రీమతము మిమ్మల్ని సదా సుఖవంతులుగా చేస్తుంది. అందుకే దేహదారుల మతమును వదిలి ఒక్క తండ్రి శ్రీమతముపై నడవండి. ప్రశ్న: ఏ పిల్లల యొక్క బుద్ధి భ్రమించడము ఇప్పటి వరకు సమాప్తమవ్వలేదు? జవాబు: ఎవరికైతే ఉన్నతోన్నతుడైన తండ్రి మతముపై అనగా ఈశ్వరుని మతముపై నమ్మకము లేదో వారి భ్రమించడము ఇప్పటికీ ఆగలేదు. తండ్రిపై పూర్తి నిశ్చయము లేని కారణంగా రెండు వైపులా కాళ్ళు పెడతారు. భక్తి, గంగా స్నానాలు మొదలైనవి కూడా చేస్తారు మరియు తండ్రి మతముపై కూడా నడుస్తారు. ఇటువంటి పిల్లల గతి ఏమవుతుంది? వారు శ్రీమతముపై పూర్తిగా నడవరు. అందుకే ఎదురు దెబ్బలు తింటారు. పాట ఈ పాప ప్రపంచము నుండి. ఓం శాంతి. పిల్లలు భక్తుల యొక్క ఈ పాటను విన్నారు. ఇప్పుడు మీరు ఈ విధంగా అనరు. మీకు తెలుసు, మాకు ఉన్నతోన్నతుడైన తండ్రి లభించారు. వారొక్కరే ఉన్నతోన్నతమైన వారు. ఇకపోతే ఈ సమయానికి చెందిన మనుష్య మాతృలెవరైతే ఉన్నారో వారంతా కనిష్టమైన వారు. ఉన్నతోన్నతమైన మనుషులుగా కూడా భారత్లో ఒకప్పుడు ఈ దేవీ దేవతలే ఉండేవారు. వారి మహిమ సర్వగుణ సంపన్నులు. ఈ దేవతలను ఇంత ఉన్నతంగా ఎవరు తయారు చేశారనేది ఇప్పుడు మనుషులకు తెలీదు. ఇప్పుడైతే పూర్తిగా పతితులుగా అయిపోయారు. తండ్రి ఉన్నతోన్నతమైన వారు. సాధు సన్యాసులు మొదలైన వారందరూ వారి కొరకు సాధన చేస్తారు. ఇటువంటి సాధువుల వెనక మనుషులు అర్ధకల్పము భ్రమించారు. ఇప్పుడు మీకు తెలుసు, తండ్రి వచ్చి ఉన్నారు. మేము తండ్రి వద్దకు వెళ్తాము. వారు మాకు శ్రీమతాన్నిచ్చి శ్రేష్టాతి శ్రేష్టంగా సదా సుఖవంతులుగా తయారు చేస్తారు. రావణుడి మతముపై మీరు ఎంత తుచ్చబుద్ధి కలవారిగా అయిపోయారు. ఇప్పుడు మీరు ఇంకెవ్వరి మతముపై నడవకండి. పతిత పావన తండ్రినైన నన్ను పిలిచారు.
అయినా కూడా ముంచేసే వారి వెనుక ఎందుకు పడతారు? ఒక్కరి మతమును వదిలి అనేకుల వద్దకు వెళ్ళి ఎదురు దెబ్బలు ఎందుకు తింటూ ఉంటారు? చాలామంది పిల్లలు జ్ఞానాన్ని కూడా వింటూ ఉంటారు. మళ్ళీ వెళ్ళి గంగా స్నానాలు కూడా చేస్తారు. గురువుల వద్దకు కూడా వెళ్తారు. తండ్రి అంటారు, ఆ గంగ పతిత పావని ఏమీ కాదు. అయినా కూడా మీరు మనుషుల మతముపై వెళ్ళి స్నానాలు మొదలైనవి చేస్తే తండ్రి అంటారు, ఉన్నతోన్నత తండ్రినైన నా మతముపై కూడా నమ్మకము లేదు. ఒకవైపు ఈశ్వరీయ మతము, ఇంకొక వైపు ఆసురీ మతము. వారి పరిస్థితి ఏమవుతుంది? రెండు వైపులా కాళ్ళు పెట్టినట్లయితే చీలిపోతారు. తండ్రిపై కూడా పూర్తి నిశ్చయము పెట్టుకోరు. బాబా, మేము మీకు చెందిన వారము, మీ శ్రీమతముపై మేము శ్రేష్టంగా తయారవుతామని అంటారు కూడా. మనము ఉన్నతోన్నతుడైన తండ్రి మతముపై మన అడుగులు వేయాలి. శాంతిధామానికి సుఖధామానికి యజమానులుగానైతే తండ్రే తయారు చేస్తారు. తండ్రి అంటారు, ఎవరి శరీరములోనైతే నేను ప్రవేశించానో వారైతే పన్నెండు మంది గురువులను ఆశ్రయించారు. అయినా కానీ తమో ప్రధానంగానే అయ్యారు. లాభమేమీ కలగలేదు. ఇప్పుడు తండ్రి లభించారు. కావున అందరినీ వదిలేశారు. ఉన్నతోన్నతుడైన తండ్రి లభించారు. తండ్రి అన్నారు, చెడు వినకండి, చెడు చూడకండి. కానీ మనుషులు పూర్తిగా పతిత తమోప్రధాన బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇక్కడ కూడా ఎంతోమంది ఉన్నారు. వారు శ్రీమతముపై నడవలేరు. వారిలో శక్తి లేదు. మాయ ఎదురుదెబ్బలు తినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రావణుడు శత్రువు, రాముడు మిత్రుడు. కొందరు రాముడంటారు, కొందరు శివుడని అంటారు. వారి అసలు పేరు శివబాబా. వారంటారు, నేను పునర్జన్మలలోకి రాను.
నాకు డ్రామానుసారంగా శివ అన్న పేరును పెట్టడం జరిగింది. ఒక్క వస్తువుకు పది పేర్లు పెట్టడంతో మనుషులు తికమక పడ్డారు. ఎవరికి ఏది తోస్తే ఆ పేరును పెట్టేశారు. నా అసలు పేరు శివ. నేను ఈ శరీరములోకి ప్రవేశిస్తాను. నేనేమీ కృష్ణుడు మొదలైన వారిలోకి రాను. విష్ణువైతే సూక్ష్మవతనములో ఉంటారని వారు భావిస్తారు. వాస్తవానికి వారిది యుగళ్ రూపము, ప్రవృత్తి మార్గానికి చెందినది. అంతేగాని వారికి నాలుగు భుజాలేమీ ఉండవు. నాలుగు భుజాలు అనగా ప్రవృత్తి మార్గము, రెండు భుజాలు అనగా నివృత్తి మార్గము. తండ్రి ప్రవృత్తి మార్గము యొక్క ధర్మాన్ని స్థాపన చేశారు. సన్యాసులు నివృత్తి మార్గానికి చెందినవారు. ప్రవృత్తి మార్గము వారే మళ్ళీ పావనము నుండి పతితంగా అవుతారు. అందుకే సృష్టిని నిలబెట్టేందుకు సన్యాసులకు పవిత్రంగా అయ్యే పాత్ర ఉంది. వారు కూడా లక్షల కోట్ల మంది ఉన్నారు. మేళాలు జరిగినప్పుడు ఎంతో మంది వస్తారు. వారు వంట వండుకోరు, గృహస్థుల పాలనపై నడుస్తారు. కర్మ సన్యాసము చేశాక ఇక భోజనము ఎక్కడి నుండి తింటారు? కావున గృహస్థుల వద్ద తింటారు. గృహస్థులు దీనిని కూడా దానంగా భావిస్తారు. వీరు బ్రహ్మ తండ్రి కూడా ఒకప్పుడు పూజారిగా పతితంగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ శ్రీమతముపై నడుస్తూ పావనంగా అవుతున్నారు. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే పురుషార్థము చేస్తున్నారు. అందుకే ఫాలో ఫాదర్ చేయండని అంటారు. మాయ ప్రతి విషయంలోనూ వెంటాడుతుంది. దేహాభిమానము కారణంగానే మనుషులు పొరపాట్లు చేస్తారు. వారు పేదవారైనా లేక షావుకార్లైనా దేహాభిమానము తెగిపోవాలి కదా. దేహాభిమానము తెగిపోవడమే చాలా శ్రమతో కూడుకున్నది. తండ్రి అంటారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఈ దేహము ద్వారా పాత్రను అభినయించండి. మీరు దేహాభిమానములోకి ఎందుకు వస్తారు? డ్రామానుసారంగా దేహాభిమానంలోకి కూడా రావాల్సిందే.
ఈ సమయంలోనైతే పక్కా దేహాభిమానులుగా అయిపోయారు. తండ్రి అంటారు, నీవైతే ఆత్మవు, ఆత్మయే అన్నీ చేస్తుంది. ఆత్మ శరీరము నుండి వేరయ్యాక శరీరాన్ని కట్ చేస్తే శబ్దమేమైనా వెలువడుతుందా? లేదు. ఆత్మయే అంటుంది, నా శరీరానికి దుఃఖం ఇవ్వకండి అని. ఆత్మ అవినాశి, శరీరము వినాశి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. దేహాభిమానాన్ని వదిలేయండి. పిల్లలైన మీరు ఎంతగా దేహీ అభిమానులుగా అవుతారో అంతగా ఆరోగ్యవంతులుగా మరియు నిరోగులుగా అవుతూ ఉంటారు. ఈ యోగ బలము ద్వారానే మీరు ఇరవై ఒక్క జన్మలు నిరోగులుగా అవుతారు. ఎంతగా తయారవుతారో అంతగా పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. శిక్షల నుండి రక్షింపబడతారు. లేకపోతే శిక్షలు ఎన్నో అనుభవించవలసి వస్తుంది. కావున ఎంత దేహీ అభిమానులుగా అవ్వాలి? చాలామంది భాగ్యములో ఈ జ్ఞానము లేదు. ఎప్పటి వరకైతే వారు మీ కులములోకి రారో, అనగా బ్రహ్మాముఖ వంశావళులుగా అవ్వరో, బ్రాహ్మణులుగా అవ్వరో, దేవతలుగా ఎలా అవుతారు? రావడమైతే ఎంతోమంది వస్తారు, బాబా బాబా అని రాస్తారు, అంటారు కూడా. కానీ కేవలం నామమాత్రంగా అంటారు. ఒకటి రెండు ఉత్తరాలు రాస్తారు, ఆ తర్వాత మాయమైపోతారు. వారు కూడా సత్యయుగంలోకి వస్తారు, కానీ ప్రజల్లోకి వస్తారు. ప్రజలుగానైతే ఎంతోమంది అవుతారు కదా. మున్ముందు చాలా దుఃఖము కలిగినప్పుడు ఎంతోమంది పరుగులు పెడతారు. భగవంతుడు వచ్చారు అన్న శబ్దము వెలువడుతుంది. మీ సెంటర్లు కూడా ఎన్నో తెరుచుకుంటాయి. పిల్లలైన మీ లోపమేమిటంటే మీరు దేహీ అభిమానులుగా అవ్వడం లేదు. ఇంకా ఎంతో దేహాభిమానము ఉంది. అంతిమములో ఏమాత్రం దేహాభిమానము ఉన్నా పదవి కూడా తగ్గిపోతుంది. అప్పుడు వచ్చి దాసదాసీలుగా అవుతారు. దాసదాసీలు కూడా నెంబరు వారుగా ఎంతోమంది ఉంటారు.
రాజులకు దాసీలు కట్నంగా లభిస్తారు, షావుకార్లకు లభించరు. రాధ ఎంతమంది దాసీలను కట్నంగా తీసుకువెళ్తారో పిల్లలు చూశారు. మున్ముందు మీకు ఎన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి. సాధారణమైన దాసీలుగా అవ్వడం కన్నా షావుకారు ప్రజలుగా అవ్వడం మంచిది. దాసి అన్న పదము మంచిది కాదు. దానికన్నా ప్రజలలో షావుకారులుగా అవ్వడము ఇంకా మంచిది. తండ్రికి చెందిన వారిగా అయినట్లయితే మాయ చాలా మంచి పాలన చేస్తుంది. శక్తివంతులతో శక్తివంతంగా అయ్యి పోరాడుతుంది. దేహాభిమానము వచ్చేస్తుంది. శివబాబా నుండే ముఖాన్ని తిప్పేసుకుంటారు. బాబాను స్మృతి చెయ్యడమే వదిలేస్తారు. అరే, తినడానికి తీరికి తీరిక ఉంది కానీ ఇటువంటి తండ్రి ఎవరైతే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారో వారిని స్మృతి చేయడానికి తీరిక లేదా? మంచి మంచి పిల్లలు శివబాబాను మర్చిపోయి దేహాభిమానంలోకి వచ్చేస్తారు. లేకపోతే ఇటువంటి తండ్రి ఎవరైతే ప్రాణదానాన్ని ఇస్తారో వారిని గుర్తు చేసి ఉత్తరమైనా రాయాలి కదా. కానీ ఇక్కడ అసలు అడగకండి. మాయ ఒక్కసారిగా ముక్కు పట్టుకొని ఎగరగొట్టేస్తుంది. అడుగడుగులోనూ శ్రీమతముపై నడిచినట్లయితే అడుగడుగులో పదమాలు లభిస్తాయి. మీరు లెక్కలేనంత ధనవంతులుగా అవుతారు. అక్కడ లెక్క పెట్టడం అనేది ఉండదు. ధన సంపదలు, వ్యవసాయము అన్నీ లభిస్తాయి. అక్కడ రాగి, ఇత్తడి, ఇనుము మొదలైనవి ఉండవు. బంగారు నాణేలు మాత్రమే ఉంటాయి. భవనాలే బంగారంతో తయారు చేస్తున్నప్పుడు ఇంకేమీ ఉండవు. ఇక్కడ ఉండేదే భ్రష్టాచారి రాజ్యము. యథా రాజారాణి తథా ప్రజ. సత్యయుగములో యథా రాజారాణి తథా ప్రజ అందరూ శ్రేష్టాచారులుగా ఉంటారు. కానీ ఈ విషయాలు మనుషుల బుద్ధిలో ఏమైనా కూర్చుంటాయా? వారు తమో ప్రధానంగా ఉన్నారు.
తండ్రి అర్థం చేయిస్తారు, మీరు కూడా ఒకప్పుడు అలాగే ఉండేవారు, వీరు కూడా అలాగే ఉండేవారు. ఇప్పుడు నేను వచ్చి దేవతలుగా తయారు చేస్తాను, అయినా తయారవ్వరు. పరస్పరంలో కొట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. నేను చాలా మంచివాడిని, నేనిలాంటి వాడినని అంటారు. ఎవరూ కూడా మనము నరకములో పడి ఉన్నాము, మనము రౌరవ నరకములో పడి ఉన్నామని భావించరు. ఇది కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా పిల్లలైనా మీకే తెలుసు. మనుషులు పూర్తిగా నరకంలో పడి ఉన్నారు. రాత్రి పగలు చింతలలోనే పడి ఉంటారు. జ్ఞానమార్గములో ఎవరైతే తమ సమానంగా తయారు చేసే సేవను చెయ్యలేరో, నీది నాది అనే చింతలలోనే ఉంటారో వారు రోగుల వంటివారు. తండ్రిని తప్ప ఇంకెవరినైనా స్మృతి చేశారంటే వ్యభిచారులైనట్లు కదా. తండ్రి అంటారు, ఇంకెవరు చెప్పింది వినకండి, నా నుండే వినండి, నన్ను స్మృతి చేయండి. దేవతలను స్మృతి చేసినా మంచిదే, మనుషులను స్మృతి చేయడం వలన ఏ లాభమూ లేదు. ఇక్కడైతే తండ్రి అంటారు, మీరు తల కూడా ఎందుకు వంచుతారు? మీరు ఈ బాబా వద్దకు వచ్చినప్పుడు కూడా శివబాబాను గుర్తు చేసుకుని రండి. శివబాబాను స్మృతి చేయడం లేదంటే పాపము చేస్తున్నట్లు. బాబా అంటారు, మొదటైతే పవిత్రంగా అయ్యే ప్రతిజ్ఞను చేయండి, శివబాబాను స్మృతి చేయండి. ఇందులో చాలా పథ్యము ఉంది. అతి కష్టం మీద ఎవరో అర్థం చేసుకుంటారు. తండ్రితో ఎలా నడుచుకోవాలన్న బుద్ధి కూడా లేదు. ఇందులో చాలా శ్రమించాల్సి ఉంటుంది. మాలలోని మణిపూసగా అవ్వడము అంత సులభమేమీ కాదు. ముఖ్యమైనది తండ్రిని స్మృతి చేయడము. మీరు తండ్రిని స్మృతి చెయ్యలేరా? తండ్రి సేవను, తండ్రి స్మృతిని మీరు ఎంతగా చెయ్యాలి? చార్టు పెట్టుకోండని బాబా ప్రతిరోజు అంటారు. ఏ పిల్లలకైతే తమ కళ్యాణము చేసుకోవాలన్న ఆలోచన ఉంటుందో వారు అన్ని రకాలుగా పూర్తి పథ్యాన్ని పాటిస్తూ ఉంటారు. వారి ఆహార పానీయాలు చాలా సాత్వికంగా ఉంటాయి.
బాబా పిల్లల కళ్యాణం కొరకు ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. అన్ని రకాలుగా పథ్యాన్ని పాటించాలి. చెక్ చేసుకోవాలి, నా ఆహార పానీయాలు ఈ విధంగా అయితే లేవు కదా, లోభీగా అయితే లేను కదా. ఎప్పటి వరకైతే కర్మాతీత అవస్థ ఏర్పడదో అప్పటి వరకు మాయ తప్పుడు కర్మలను చేయిస్తూ ఉంటుంది. దానికి ఇంకా సమయముంది. ఇప్పుడైతే వినాశనము ఎదురుగా ఉందని తర్వాత తెలుస్తుంది. అగ్ని వ్యాపిస్తుంది. బాంబులు ఎలా పడతాయో మీరు చూస్తారు. భారత్లోనైతే రక్తపు నదులు నదులు ప్రవహించనున్నాయి. అక్కడ బాంబులతో ఒకరినొకరు అంతం చేసుకుంటారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. అందరికన్నా ఎక్కువ కష్టము భారత్కే కలుగుతుంది. మీపై మీరు చాలా దృష్టి వహించాలి. నేను ఏ సేవ చేస్తున్నాను, ఎంతమందిని నా సమానంగా నరుడి నుండి నారాయణుడిగా తయారు చేస్తున్నాను. కొందరు భక్తిలో బాగా చిక్కుకొని ఉంటే ఈ కుమార్తెలు ఏం చదివించగలరని వారనుకుంటారు. వీరిని చదివించేవారు తండ్రి భగవంతుడన్నది అర్థం చేసుకోరు. కాస్త చదువుకొని ఉన్నా లేదా ధనము ఉన్నా గొడవ పడడం మొదలు పెడతారు. గౌరవ మర్యాదలనే పోగొట్టేస్తారు. సద్గురువుకు నిందను తీసుకొచ్చేవారు ఉన్నతమైన పదవిని పొందలేరు. అక్కడికి వెళ్ళి పైసాకు విలువ చేసే పదవిని పొందుతారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, నీది నాది అనే చింతలను వదిలి తమ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. ఒక్క తండ్రి నుండే వినాలి, తండ్రినే స్మృతి చేయాలి. వ్యభిచారులుగా అవ్వకూడదు. రెండో పాయింట్, తమ కళ్యాణము కొరకు ఆహార పానీయాల పథ్యాన్ని ఎంతగానో పెట్టుకోవాలి.
ఏ పదార్థము పట్ల లోభము ఉంచుకోరాదు. మాయ ఎటువంటి తప్పుడు కర్మలు చేయించకుండా అటెన్షన్ ఉండాలి. వరదానము: నిర్ణయ శక్తి మరియు కంట్రోలింగ్ పవర్ ద్వారా సదా సఫలతామూర్త భవ. వివరణ: ఏ లౌకిక లేదా అలౌకిక కార్యములోనైనా సఫలతను ప్రాప్తి చేసుకునేందుకు విశేషంగా కంట్రోలింగ్ పవర్ మరియు జడ్జిమెంట్ పవర్, నిర్ణయ శక్తి యొక్క అవసరము ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఏ ఆత్మైనా మీ సంపర్కంలోకి వస్తే వీరికి ఏ వస్తువు యొక్క అవసరం ఉందని మొదట నిర్ణయించవలసి ఉంటుంది. నాడి ద్వారా పరిశీలించి వారి కోరిక అనుసారంగా వారిని తృప్తిపరచాలి మరియు స్వయం యొక్క కంట్రోలింగ్ పవర్ ద్వారా ఇతరులపై తమ అచల స్థితి యొక్క ప్రభావాన్ని వెయ్యాలి. ఈ రెండు శక్తులు సేవాక్షేత్రంలో సఫలతామూర్తులుగా చేస్తాయి. స్లోగన్: సర్వశక్తివంతుణ్ణి సహచరునిగా చేసుకున్నట్లయితే మాయ కాగితపు పులివలే అవుతుంది. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: సేవాక్షేత్రంలో స్వయానికి సంబంధించి మరియు సేవకు సంబంధించి రకరకాల విఘ్నాలు ఏవైతే వస్తాయో దానికి కూడా కారణమేమిటంటే స్వయాన్ని కేవలం సేవాధారిగా భావిస్తారు. కానీ నేను ఈశ్వరీయ సేవాధారిని, నేను సేవలో కాదు ఈశ్వరీయ సేవలో ఉన్నాను అన్న ఈ స్మృతి ద్వారా స్మృతి మరియు సేవ స్వతహాగానే కంబైండ్ అవుతాయి. ఓం శాంతి.